Welcome to my channel. ఏంటా అని చూస్తున్నారా? రవ్వ లడ్డూలు చేసుకొని తిన్నానండి. కాలు బాగలేకపోయినా వంట చేసుకోవడానికి కూడా కుంటుకుంటా చేసుకుంటున్నాను. అయినా సరే ఎక్కడండి స్వీట్లు హాట్లు ఏమీ లేవండి. రోజు అన్నం టిఫినే తిని తిని బోరు కొట్టింది. ఈ నెలన్నర అయిందండి ఏమి స్నాక్స్ లేక. అందుకని చూడండి, ఇంకా చూస్తుంటే అసలు రవ్వ లడ్డులు అయితే బెల్లంతో చేసుకుందామని అనిపించింది. ఇంకా అందుకని ఇంకా చేసేసుకుందాం అనుకొని ఫిక్స్ అయిపోయాను. ఏమున్నాయి ఏం లేవో చూడలేదు. రవ్వ ఉంది, కొబ్బరి ఉంది, చాలు ఇంక చేసేద్దామని చెప్పేసి రెడీ అయిపోయా. సూపర్ అంటే సూపర్ వచ్చింది. వచ్చేయండి చూసేద్దాం recipe. అంటే ముందే ప్లాన్ వేసుకోలేదు, అప్పటికప్పుడు ఏదో ఒకటి తినడానికి చేయాలని. ఇంకా పనిలో పని వీడియో కూడా తీసుకున్నాను అనమాట. అయితే రవ్వ లడ్లు స్పెషల్ ఏంటంటే బెల్లంతో చేస్తున్నానండి. ఇక్కడ బెల్లం రవ్వ లడ్లు మామూలుగా అయితే పంచదారతో చేస్తారు కదా. ఇంకా నెయ్యి వేసి ఫస్ట్ రవ్వ అయితే వేయించుకోవాలి. దానికి సంబంధించినవన్నీ అనమాట. ఇక్కడ కొబ్బరి, ఫస్ట్ రవ్వ లడ్డుకి ఏమేం కావాలి అంటే నెయ్యి, కొబ్బరి, యాలక్కాయల పొడి. మీరు పంచదార కావాలంటే పంచదార వేసుకోండి. నేనైతే బెల్లం వేసాను. బెల్లంతో కూడా చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా బొంబాయి రవ్వ అనమాట, సుజ్జి అంటారు కదా, సుజ్జి రవ్వ, అది బొంబాయి రవ్వ. చూడండి, ఇంకా చక్కగా మనం నెయ్యి వేసుకొని, మీ దగ్గర ఇంకొంచెం ఎక్కువ నెయ్యి ఉంటే వేసుకోండి. నా దగ్గర కొంచెమే నెయ్యి ఉంది, అందుకని చెప్తున్నాను కదా, మేము అప్పటికప్పుడు చేశాను కాబట్టి కొంచెం నెయ్యితోనే చేసేసాను. ఇంకొంచెం నెయ్యి ఉంటే వాడుకోండి మీరు. ఇంకోటి ఏంటంటే నా దగ్గర డ్రై ఫ్రూట్స్ కూడా లేవండి. జీడిపప్పు, బాదం పప్పు ఏమీ లేవు. ఇంకా ఉన్న వాటితోనే చేశాను. మీరు ముందే ఆ నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు వేయించి పక్కకు తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఉండల్లో వేసుకోవాలంటే కనుక కంపల్సరీ వేసుకుంటాము జీడిపప్పు, బాదం పప్పు సన్నగా కట్ చేసి. నా దగ్గర ఉంటే వేసేదాన్నే, నా దగ్గర లేవు, అందుకని చెప్పి నేను సింపుల్గా చేసేసుకుంటున్నాను. ఇంకా రవ్వ చక్కగా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత వచ్చేసి కొబ్బరి వేసుకోవాలి. అసలు చూడండి ఎంత స్మెల్ వస్తుందంటే ఆ కొబ్బరి ఆ రవ్వ వేగేటప్పుడు ఆ నెయ్యి అసలు ఎంత స్మెల్ అంటే అబ్బా తినేయాలన్నంత, ఎంత తొందరగా అయిపోతాయో తిందామన్నంత అసలు భలే సువాసన వస్తుందన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎంత టేస్ట్, ఒక్కటి తినేవాళ్ళు నాలుగు తింటాము, అంత టేస్ట్గా ఉన్నాయి. నేను బెల్లంతో ఫస్ట్ టైం చేశానండి, కానీ ఇంత బాగుంటాయి అనుకోలేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అసలు ఆ స్మెల్ కూడా, అసలు వాసన ఎంత బాగా వస్తుందో వేగుతుంటే, ఆ కొబ్బరి, నెయ్యి, రవ్వ వేగుతుంటే ఎంత మంచి వాసన వస్తుందండి. యాలక్కాయలు కూడా దంచి పెట్టుకున్నాము. ఇంక ఇదంతా రవ్వ కొబ్బరి అంతా వేగిపోయింది కదా. ఇదిగోండి, ఇంకా రవ్వ అంతా ఒక బౌల్లో వేసేసుకుందాము. వేసేసుకొని అదే బాండీలో బెల్లం కరగబెట్టుకుందాం. బెల్లం ఊరికే కరిగితే చాలు, పాకం ఏమీ రావక్కర్లేదండి. మళ్ళీ పాకం వచ్చేదాకా మీరైతే బెల్లాన్నైనా పంచదారనైనా ఉంచకూడదు. నేనైతే ఊరికే కరగబెట్టి వేసేయాలి, పాకం రాకూడదు. అది కూడా లైట్గా కొంచెం వాటర్ వేసుకోవాలి, బెల్లం కరగటం కోసమే ఆ కొంచెం వాటర్ కూడా. ఇంకా బెల్లం అంతా కరిగాక ఇంకా మనం ఈ రవ్వలో అయితే వేసుకోవాలి.
మీకు ఎవరికైనా పంచదారతో ఇష్టం అంటే కనుక ఈ టైంలో పంచదార వేసుకోండి. కొద్దిగా లైట్గా వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ వేయద్దు. ఆ పంచదార ఎంతైతే వేస్తామో దానికి మునగ వాటర్ అంతే. ఆ కప్పు అరకప్పు అనమాట. అరకప్పు పంచదార తీసుకోవాలి. నేను అరకప్పు బెల్లం తీసుకున్నాను కదా కప్పుకి అన్నిటికీ. అంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కప్పు వేసేసుకోండి, తగ్గించేసుకున్నాను. ఇదిగోండి చూడండి ఎంత కరిగిపోయింది బెల్లం అంతా కూడా. బెల్లం కరిగేటప్పుడే మనం యాలక్కాయలు కూడా దంచి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలన్నమాట. లేదంటే మిక్సీకి వేసుకోండి మీరు. ఇంక ఇలా అయితే ఆ బెల్లం నీళ్ళన్నీ కూడా ఇందులో ఈ రవ్వలో వేసేసి బాగా తిప్పుకోవాలి. వేడి ఉంటుంది కదండి, అమ్మటే బాగా తిప్పేసుకోవాలి, మొత్తం కలవాలి కదా రవ్వను అది. తర్వాత అయితే కలవదండి, గబగబా తిప్పేసుకోవాలి. ఇంకా అమ్మటే మనం కొంచెం పాలైతే తీసుకొని ఉండలు కూడా చుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను చూడండి నేను. మీరు ఇంకొంచెం, నేను చివర్లో వేసుకోవాలని కొంచెం నెయ్యి ఉంచుకున్నా, నాకైతే ఇంకొంచెం నెయ్యి పట్టిద్ది అనిపించింది. మీరు ఇంకొంచెం నెయ్యి ఎగస్ట్రా వేసుకోండి, నా దగ్గర ఉన్న వరకే వేసాను అనమాట. ఇంక ఇదిగోండి ఇలా అయితే కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మనకి నచ్చిన సైజులో ఉండలైతే చేసుకోవాలి లడ్డూల్లాగా. ఇదిగోండి కొంచెం కొంచెమే, మొత్తం ఒకేసారి పాలైతే వేయకండి. కొంచెం కొంచెం వేడి మీదే కొంచెం చెయ్యి వేడి కొంచెం మనకి ఆపుకోవాలండి. లైట్గా వేడైతే ఉంటుందన్నమాట, ఆ వేడి మీదే ఉండలు చుట్టుకోవాలి, చల్లారిపోతే కుదరదండి. ఇంకా చూడండి చక్కగా మామిడి చెట్టు కింద కూర్చొని ఆ లడ్డూలు తిందామని చెప్పి అసలు బయటకైతే నేను చేసిన లడ్డూలు మొత్తం తెచ్చుకున్నాను అనమాట. అసలు ఎంత చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ చూసి అయితే చెప్పేస్తాను. అసలు నిజంగా ఎంత బాగున్నాయి అంటే అసలు కరెక్ట్గా బెల్లం సరిపోయింది. బెల్లంతో ఫస్ట్ టైం అని చెప్పా కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు కూడా ఈ recipe కనుక నచ్చితే మీరు కూడా ఇలాగే చేసుకొని ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. నన్ను సపోర్ట్ చేస్తూనే ఉండండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తా. Thank you. Bye bye.